జూన్ నెల పూర్తి అయ్యేలోపు వృశ్చిక రాశి వారికి ఊహించని మార్పులు ముక్కోటి దేవతల అనుగ్రహంతో వీరికి రాజయోగమే పట్టబోతోంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. జూన్ నెల పూర్తి అయ్యేలోపు వృశ్చిక రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైనటువంటి మార్పులు అయితే వీరికి కలగబోతూ ఉన్నాయి అనే విషయాలన్నింటి గురించి మనం అయితే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికైతే చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి 8వ రాశి. ఈ రాశి స్థిరమైనది, అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. ఈ రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి యొక్క కష్ట సుఖాలను వీరితో పంచుకుంటారు. ఈ రాశి వారు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని కూడా చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాశి వారు రహస్య స్వభావులు, మనసులో ఉన్నది బయట పెట్టారు. ఇతరుల విషయాలైతే గోప్యంగానే ఉంచుతారు. గూఢచర్యానికి, సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులను అవలంబిస్తారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం కష్టమే. ఇతరులు చెప్పే విషయాల్లో నిజానిజాలు అనేవి వీరు తేలికగానే గ్రహిస్తారు. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరు కోరుకున్నటువంటి జీవితాన్ని పొందబోతూ ఉన్నారు. జూన్ నెల పూర్తి అయ్యేలోపు వృశ్చిక రాశి వారికి ముక్కోటి దేవతల అనుగ్రహం వీరికి రాజయోగంగా పట్టబోతూ ఉంది. చక్కటి ఆలోచన విధానంతో భవిష్యత్ ప్రణాళికలు రచిస్తారు. తోటి వారి సహాయ సహకారాలతో పనులు పూర్తి అవుతాయి. వ్యాపారంలో కీలకమైన నిర్ణయాలు తీసుకునే ముందుగా అనుభవజ్ఞుల సలహాలు తీసుకోవడం మేలు. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. మాట పట్టింపులకు పోరాదు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం మంచిని ఇస్తుంది. దైవ బలం కాపాడుతుంది. ముఖ్య వ్యవహారాలలో విజయసిద్ధి కలుగుతుంది. ఆశించిన ఫలితాలు మీ సొంతం అవుతాయి. శ్రద్ధ తగ్గకుండా చూసుకోవాలి. ఆస్తిని వృద్ధి చేస్తారు. ప్రారంభించిన పనులను స్థిరచిత్తంతో పూర్తి చేయాలి. మీ ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. బంధుమిత్రులతో కలిసి చాలా ఆనందకరమైన క్షణాలను మీరు గడుపుతారు. బుద్ధి బలం బాగుంటుంది. కుటుంబ సహాయ సహకారాలు ఉంటాయి. దృఢ సంకల్పాలు నెరవేరుతాయి. ఇష్టదైవ ఆరాధన మీకు చాలా శుభ ఫలితాలను ఇస్తుంది అని చెప్పడంలో అసలు సందేహమే అసలు లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోయి వీరికి అంతా కూడా అదృష్టకాలం అయితే ఏర్పడబోతోంది. వీరు కోరుకున్న జీవితాన్ని వీరు పొందబోతూ ఉన్నారు. అంతేకాకుండా ఈ రాశికి చెందినటువంటి వారిలో ఈ సమయంలో చాలా మార్పులు అయితే కలగబోతూ ఉన్నాయి. వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో గ్రహాల అనుకూలత అనేది ఏ విధంగా ఉంటుంది, వీరి కెరియర్ పరంగా కూడా ఎటువంటి అవకాశాలు వీరికి రాబోతున్నాయి, ఏ విషయాల్లో వీరు జాగ్రత్త పడాలి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నెలలో మీకు కొంచెం సగటు సమయంగా ఏర్పడుతుంది. కెరియర్ వారీగా మీకు చాలా ఒత్తిడి, పని భారం ఉంటుంది. మీరు అదనపు సమయం వెచ్చించాల్సి, పని చేయాల్సి రావచ్చు, లేదా మీరు అదనపు బాధ్యతలను తీసుకోవాల్సి రావచ్చు. మీరు కొంతకాలం వేరే ప్రదేశంలో కూడా పనిచేయాల్సి రావచ్చు. ఇంకా ఈ నెలలో మీ పై అధికారులు మరియు సహోద్యోగుల నుండి మీకు తక్కువ మద్దతు కనిపిస్తుందండి. ఇతర పనిలో జోక్యం చేసుకోవద్దు మరియు ఎక్కువగా మాట్లాడకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎక్కువ ఒత్తిడి వచ్చిన తర్వాత మీరు దానిని అధిగమించగలుగుతారు. మార్పు కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వారు ఆశించిన ఫలితాలు పొందడానికి కొంత సమయం అయితే మీరు వెచ్చించి ఉండండి. అయితే జూన్ నెల మొత్తం కుజుడి గోచారం అనుకూలంగానే ఉంటుంది కనుక మీరు సమస్యలు వచ్చినప్పటికీ ఉత్సాహం తగ్గకుండా పని చేయగలుగుతారు మరియు అనుకున్న కార్యాలను సాధించగలుగుతారు. ఆర్థికంగా ఈ నెలలో మీకు చాలా కష్టంగా అయితే ఉంటుంది. మీకు డబ్బు కలగవచ్చు. అయితే అధిక వ్యయం కారణంగా మీరు కొంత ఇబ్బందిని కూడా ఎదుర్కొనవచ్చు. మీరు ఆరోగ్య సమస్యలపైన, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామికి సంబంధించిన వాటిపైన కూడా డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. పెట్టుబడులకు ఇది మంచి నెల అయితే కాకపోవచ్చు. ఈ నెల ప్రథమార్థంలో స్థిరాస్తుల కారణంగా కానీ, గతంలో పెట్టిన పెట్టుబడుల కారణంగా కానీ, లేదా ఆర్థిక సంస్థల నుండి సమయానికి ఆర్థిక సహాయం అందడం వల్ల కానీ, డబ్బు చేతికి అందడం వలన ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. కుటుంబ పరంగా మీకు మీ జీవిత భాగస్వామితో కొన్ని సమస్యలు, అపార్థాలు కలగవచ్చు. మీ పిల్లలు మరియు ఇతర కుటుంబ సభ్యుల నుండి మీకు మంచి మద్దతు కూడా కనిపిస్తుంది. మీ పిల్లలు తమ రంగంలో బాగా పనిచేస్తారు మరియు వారి యొక్క ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. మీ జీవిత భాగస్వామికి వృత్తిలో అభివృద్ధి రావడం కానీ, మార్పు రావడం కానీ జరుగుతుంది. అయితే వారి యొక్క ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అనేది చాలా అవసరం. ఆరోగ్యపరంగా మీకు ఈ నెలలో చాలా ముఖ్యంగా రక్తం మరియు గుండెకు సంబంధించిన కొన్ని సమస్యలు సరైన విశ్రాంతి తీసుకోవడానికి మరియు ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవడానికి ప్రయత్నించాల్సి ఉంటుంది. ఈ నెల మొత్తం కూడా కుజుడి గోచారం అనుకూలంగా ఉంటుంది కనుక ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ మీరు వాటిని తొందరగా బయటపడగలుగుతారు. అయితే అతిగా శ్రమ చేయడం అంటే విశ్రాంతి లేకుండా పనిచేయడం ఆరోగ్యానికి అసలు మంచిది కాదండి. కాబట్టి తగిన విశ్రాంతి తీసుకోవడం మీకు ఎంతగానో మేలు. వ్యాపారవేత్తలు అనేక ఆలస్యాలు మరియు తక్కువ వ్యాపారాన్ని ఈ సమయంలో ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. ఫలితంగా వారు ఆర్థిక నష్టాలు లేదా భారీ ఖర్చులను ఎదుర్కొనవచ్చు. మీరు ఈ నెలలో పెట్టుబడి పెట్టకుండా ఉండడానికి ప్రయత్నం చేయాల్సి ఉంటుంది మరియు ఎటువంటి ప్రమాదకరమైన నిర్ణయాలు కూడా మీరు అసలు తీసుకోవద్దండి. గతంలో మీరు చేయాలనుకుంటున్నటువంటి స్థిరాస్తి సంబంధ లావాదేవీలు ఈ నెలలో పూర్తయ్యే అవకాశాలు ఉంటాయి. దాని కారణంగా ఆర్థికంగా కొంత అనుకూలత అనేది ఏర్పడనుంది. విద్యార్థులు తమ యొక్క విద్య పైన మరింత దృష్టి సారించాల్సి ఉంటుంది కనుక వారికి కొంచెం సాధారణ సమయం అయితే ఉంటుంది. ఆవేశానికి లోను కాకుండా చదువుపైన శ్రద్ధ పెట్టడం, అలాగే అనవసర విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉండడం వలన చదువు అనుకున్న విధంగా సాగుతుంది. భవిష్యత్తులో మెరుగైన ఫలితాన్ని సాధించడానికి ఇవి మీకు సహాయపడతాయి. కనుక మీరు ఎదుర్కొనే అడ్డంకులతో మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని అసలు కోల్పోవద్దండి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోందో తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. ఈ రాశివారు అనేక వ్యాపారాలలో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ వృశ్చిక రాశివారు ఉద్యోగం చేస్తే వారి యొక్క తోటి ఉద్యోగులను తమకు అనుకూలంగా మార్చుకుంటారు. ఈ రాశివారి జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు. విలువలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఏ పనిలోనైనా సరే పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఈ రాశి వారికి ఏకపక్ష నిర్ణయాలు, దౌర్జన్యము, ఇతరులను లక్ష్య పెట్టకుండా అభిప్రాయాలను అమలు చేయడము నష్టాన్ని కలిగిస్తాయి. సంఘ వ్యతిరేక శక్తులతో సంబంధాల కారణంగా ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. ఈ విషయం మీరు ఎంత త్వరగా గమనిస్తే అంత మేలు. వచ్చిన సదవకాశాలను వినియోగించుకుని కుటుంబ సభ్యులతో అన్ని సుఖములు పంచుకుంటే జీవితము ఒడిదుడుకులు లేకుండా సాగిపోతుంది. ఈ రాశివారు గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి గ్రహణాల సమయంలో జాగ్రత్త వహించడం అవసరము. వృశ్చిక రాశివారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వలన శుభాలు పొందుతారు. అలాగే శనగలు దానం చేసిన చాలా మంచి ఫలితం అయితే వీరికి లభిస్తుంది. అయితే నక్షత్రాన్ని బట్టి చూసుకున్నట్లయితే కనుక విశాఖ నక్షత్రంలో పుట్టిన వారు అధిక చాతుర్యాన్ని కనపరుస్తారు. వీరు చక్కటి వాగ్దాటిని కలిగి ఉంటారు. ఈ నక్షత్రం వారు తెలియని విషయాన్ని కూడా తమకు బాగా తెలిసినట్లుగా మాట్లాడుతూ ఉంటారండి. ఇంద్రియ నిగ్రహం ఉన్నప్పటికీ ఈర్ష్య స్వభావం అయితే వీరిలో ఉంటుంది. విశాఖ నక్షత్రంలో పుట్టిన వారికి ప్రతి పనిలోనూ అనుమానాలు ఉంటాయి. ఈ నక్షత్రంలో పుట్టిన వారికి గర్వం అధికంగా ఉంటుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఇక అనురాధ నక్షత్రంలో పుట్టిన వారు విద్య, వినయము, వివేకమును కలిగి ఉంటారు. అధిక ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. ఉపన్యాసాలు చేయడంలో వీరికి వీరే సాటి. ఇక జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారి యొక్క విషయానికి వస్తే వీరికి అధికంగా కోపం ఉంటుంది. అయినప్పటికీ అల్ప సంతోషాలను చెప్పవచ్చు. వీరి కోపం ఎంత త్వరగా వస్తుంది అంటే అంత త్వరగా వీరు చల్లబడతారు. వీరు మంచి ధర్మగుణాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా వ్యవహారిక జ్ఞానాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలన్నీ తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.